నమో వాక్ కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరాత్పరుని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియచేస్తున్నాను. నేను సూరిబాబు కందాళ. మీ అందరికీ Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విష్ణు సహస్రనామ గాధావళి అన్న పుస్తకం నుండి సేకరిస్తున్నటువంటి కథల క్రమంలో పదహారవ కథని మనం చెప్పుకోబోతున్నామండి. ఈ పుస్తక రచయిత శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం ఓం క్షేత్రజ్ఞాయ నమః అన్న నామానికి అర్థాన్ని తెలుసుకోబోతున్నాం కథ రూపేణ. క్షేత్ర నిర్ణేత కథ పేరు. మరి కథలోకి ప్రవేశిస్తున్నానండి. ప్రాచీన సాంప్రదాయం ప్రకారం విభీషణుడు చిరంజీవి, నేటికీ సజీవుడు. త్రేతాయుగంలో అతడు రావణాసురుని తమ్ముడు. అన్నగారి చేత తరిమివేయబడి అతడు శ్రీరామచంద్రుని శరణు వేడినప్పుడు శ్రీరామచంద్రుడు అతనిని తన తమ్మునిగా స్వీకరించాడు. నేటికీ అదృశ్యంగా ఉండే లంకాద్వీపంలో మానవ మాతృలు చొరరాని చోట విభీషణుడు బ్రతికి ఉన్నాడు. అయోధ్యానగరంలో పట్టాభిషిక్తుడైన శ్రీరామచంద్రుడు ఇక్ష్వాకు కులదైవమైన శ్రీరంగనాథుని విభీషణునకు కానుకగా ఇచ్చాడు. నిరుపమాన విష్ణుభక్తుడైన విభీషణాళ్వారుల వారు శ్రీరంగనాథ విగ్రహాన్ని లంకా పట్టణానికి తీసుకుని పోతూ ఉన్నారు. మార్గమధ్యంలో భగవంతుడైన శ్రీరంగనాథుడు ఉభయ కావేరీ మధ్య ప్రదేశమైన బంగారు కోనసీమ చూచి తాను అక్కడే ఉంటానన్నాడు. విభీషణుడు, స్వామి రంగనాథ, నిన్ను విడిచి నేను లంకాపురికి ఎలా వెళ్ళగల ఎలా వెళ్ళగలను? దయచేసి నాతో రవయ్యా ప్రభు అని పరి పరివిధాలా ప్రార్థించాడు. స్వామివారు సెలవిచ్చారు, నాయనా విభీషణ, నీవు లంకకు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను. కానీ నా దృష్టి ఎల్లప్పుడూ లంకాపురి దిక్కుగానే ప్రసరిస్తాను. నేను ఇక్కడ శయనించి ఇటు ఇటుపక్కకు అటుపక్కకు తిరగకుండా నీ వైపే నా దృష్టి సారిస్తాను. ఈ ప్రపంచంలో నా పేరు నిలిచి ఉన్నంతకాలం నీవు చిరంజీవై బ్రతికి ఉంటావు.
అన్నారు. విభీషణుడు ఇంకేమి చేయగలడు? తన మీద స్వామివారికి ఉన్న అనుగ్రహానికి ఆనందించాడు. అయితే ఆయన లంకాపురికి తనతో వేంచేయనందుకు దుఃఖించాడు. నాయనా, నీకు ఇక్కడకు ప్రతి రాత్రి వచ్చి నాకు పూజ చేసి వెళ్ళు. నీవు వచ్చే వరకు నేను నిద్రపోను అన్నాడు రంగనాథస్వామి. రాక్షస సార్వభౌమునకు స్వామివారిచ్చిన వరం కొంత ఊరట కలిగించింది. విభీషణుడు రంగనాథుని తమిళసీమలో వదిలిపెట్టి వీడుకోలు చెప్పి లంకాపురికి వెళ్ళిపోయాడు. లంకాపురం నుండి శ్రీరంగం కనిపించదని బహుశా విభీషణుడు వాపోయి ఉండవచ్చు. కానీ శ్రీ శ్రీ అహోబల మఠాధిపతి నలభై నాలుగవ శ్రీ జీయర్ స్వామివారు నిర్మించిన రాచగోపురం ఉన్నతోన్నత విప్ర పరంపరతో ఎప్పుడూ లంకాపురి నుండి చూచే విభీషణుడు సంతృప్తి అయి సంతృప్తుడై ఉండాలి అని కోరు అని చెప్పారు. శ్రీ పెరియాళ్వారు సాయించిన పాశురాలను బట్టి, ఆయా స్థల పురాణాలను బట్టి ఈ దిగువ వర్ణించిన సంఘటనలు జరిగి ఉండవచ్చని చెప్పవచ్చు. అది ఒక నడిరేయి. భీషణాళ్వారు వారు శ్రీరంగం వచ్చినప్పుడు విశ్వక్సేనుడు ఉండే మందిరంలోకి ముందు చేరాడు. స్వామివారి సన్నిధికి వెళ్లే ముందు సేనాధిపతి అయిన విశ్వక్సేనుని అనుజ్ఞ అర్థించడం ప్రతిరోజు విభీషణుడికి అలవాటు. ఆ రోజు కూడా అలాగే చేశాడు. విశ్వక్సేనుడు, మిత్రమా, శీఘ్రంగా వెళ్ళు, స్వామివారు నీకోసం నిరీక్షిస్తూ ఉన్నారు. అమ్మవారితో నిన్ను గురించి స్వామివారు ముచ్చటిస్తూ ఉండగా విన్నానయ్యా, పరుగున లోపలికి పోవయ్యా అని ప్రోత్సహించాడు. విభీషణుడు నన్ను గురించి స్వామివారు అమ్మవారితో చర్చించారా అని ఆశ్చర్యచకితుడై వివరాలు చెప్పమన్నాడు. చిరునవ్వుతో విశ్వక్సేనుడు శ్రీదేవి శ్రీవారితో, స్వామి, నేను ఎటు నిలిచినా మీరు ఎప్పుడూ అటు చూస్తూ శయనించి ఉంటారేమిటి అని అడిగారు. ఏముంది, విభీషణుడు ఉండే దిక్కుగానే నా చూపు ప్రసరిస్తుంది కదా అని స్వామివారు బదులిచ్చారు. అలాగా, మీకెందుకు అంత అభిమానం అతని మీద? ఇటు తిరిగి నిద్రించరాదా? మీకు నొప్పి పుట్టడం లేదా స్వామి? ఎప్పుడూ ఆ విధంగానే పౌళించడం వల్ల దయచేసి ఇటు తిరగండి ఒకమారు అంది తల్లి. ఎప్పటికీ ఇంకోవైపు తిరగను, అది నా వ్రతదీక్ష. సరే సరేగాని విభీషణుడు అంటే నాకు కొంత కోపం ఉంది. సీత అవతారంలో నేను ఉన్నప్పుడు విభీషణుడు నా దగ్గరకు వచ్చి శ్రీరాముడు రావణుని సంహరించాడు, శ్రీరాముడు వచ్చేలోపుగా తల్లి నీవు శుచిగా స్నానం చేసి శుభవస్త్రాలు ధరించు అని నన్ను ఆదేశించాడు.
నేను అతని మాటలు నమ్మి స్వామివారు వేంచేసినప్పుడు పట్టుబట్టలు కట్టుకుని ఎదురుచాను. అంతకాలం అశోకవనంలో ధూళి సరిత వస్త్రాలతో ఉన్న నన్ను శ్రీవారు చూచి ఉంటే నాపై జాలి కలిగి ఉండేదేమో. కాని అప్పుడు తాము కోపగించుకొని నాకు అగ్నిప్రవేశం విధించారు. జ్ఞాపకం లేదా ప్రభు? ఆ శిక్ష నాకు విభీషణుని మూలాన సంప్రాప్తించింది అని అమ్మవారు చెప్పుచుండగా స్వామివారు ఆగ్రహించి, దేవి, నీ కథ చాలించు. విభీషణుడు నిర్మల హృదయుడు. నీకు అగ్ని పరీక్ష పడడానికి వేరే కారణం ఉంది. అలనాడు నీవు లక్ష్మణుని తూలనాడావు, జ్ఞాపకం లేదా అని మందలించారు. ఆ మాటలు విన్నప్పుడు స్వామివారికి నీ ఎడ ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమైంది అన్నాడు విభీషణునితో విశ్వక్సేనుల వారు. కాని విభూషణు విభీషణుని మొహంలో విషాద మేఘాలు కమ్ముకున్నాయి. అయితే అమ్మవారికి నా మీద ఆగ్రహం ఏర్పడింది కదా అని అతడు దుఃఖించాడు. విశ్వక్సేనుడు, అది కాదయ్యా, అమ్మవారికి నీ మీద కోపం లేదు, స్వామివారికి నీ మీద ఎంతటి అనురాగం ఉన్నదో తేల్చుకోవడానికే అలా అన్నారు ఆమె అని వ్యాఖ్యానించాడు. రాత్రి పూజ ముగిసిన పిమ్మట విభీషణుడు, స్వామీ, కేవలం నా కోసం మీ శరీర సుఖాన్ని త్యజించి ఒక పక్కనే శయనించడం నాకేదో బాధగా ఉంది స్వామి. ఒకసారి తాము లేచి నిలిచి నడుస్తూ నాకు దర్శనం అనుగ్రహించడానికి ప్రార్థిస్తున్నాను, అనుగ్రహించాలని ప్రార్థిస్తున్నాను అని స్వామివారికి నివేదించుకున్నాడు. శ్రీరంగనాడు శ్రీరంగనాథుడు మందహాసాలు చిందిస్తూ, నాయనా, నీ కోరిక నాకు అర్థమైంది. ఒకసారి నీకు అనుగ్రహించిన వరానికి తిరుగు ఉండకూడదు. ఇక ఇచట నా భంగిమ మారదు. అయితే ప్రాచ్య సముద్ర తీరంలో నాకు ఇంకొక ఆవాసం ఉంది. ఆ స్థలానికి తిరుక్కన్నపురం అని పేరు. వచ్చే పూర్ణిమ నాడు అక్కడకురా, నీ కోరిక ఈడేర్చగలను అని సెలవిచ్చారు. విభీషణుడు స్వామివారికి వీడుకోలు తెలిపి పూర్ణిమ నాడు తిరుక్కన్నపురం వెళ్లి ఆ రాత్రి సముద్ర తీరాన ఇసుక తిన్నెపై నడిచే శ్రీవారిని సేవించాడు. సేవించి స్వామివారి పాదాలపై పడి శరణు వేడుకున్నాడు. ఒకనాడు శ్రీరామచంద్రమూర్తి తనతో పాటు సేతువు దగ్గర సముద్ర తీరాన నడిచిన సన్నివేశం స్మరించుకుని సంతోష తన్మయత్వంతో మునిగి తేలాడు. కడలి అలలు తేలి తూలి విరిగి పడుతూ లేస్తూ ఉన్నాయి. సుగ్రీవుని వానర సైన్యం అతని మనస్సులో మెదిలింది. అతడు స్వప్న ప్రపంచంలో విహరించసాగాడు. ఆనంద బాష్ప నిమిలిత నేత్రుడై విభీషణుడు, స్వామీ, శ్రీరంగంలో నేను కోరిన వరం మీరు ఎందుకు తీర్చలేదో నాకు ఇప్పుడు అర్థమైంది. అలనాటి గాథ ఈనాడు ఈ సముద్ర తీరంలో నా మనోనేత్రాలకు తిరిగి సాక్షాత్కరించింది అన్నాడు విభీషణుడు.
తిరుక్కన్నపురంలో నేటికీ సముద్ర తీరంలో విభీషణుని విగ్రహం ఉంది. ప్రతి పూర్ణిమా నిషీధంలో విభీషణ ఆళ్వారుకు శౌరి పెరుమాళ దర్శనం అనుగ్రహిస్తారు. భక్తులకు అనువైన క్షేత్రాలను ఏరి కూర్చడంలో సమర్థుడైనటువంటి స్వామికి క్షేత్రజ్ఞుడు అనే బిరుదునామం ఏర్పడింది. పుణ్యాత్ములైన కొందరు భక్తులకు విభీషణుడి వంటి వారికి స్వామివారు ఇహలోకంలోని నిర్ణీత క్షేత్రాలలో సాక్షాత్కరిస్తారు. అందరకు వైకుంఠంలో దర్శనం అనుగ్రహిస్తారు. అందుచే స్వామి క్షేత్రజ్ఞుడు, నిత్య విభూతి ప్రసాదించే పెరుమాళ్ళు. స్వామికి పరాశర భట్టరు క్షేత్రజ్ఞ పదానికి సాయించిన వ్యాఖ్యానం ఇది. క్షేత్రంతో పరం వ్యోమ ముక్తేభ్యో వేత్తి నిత్యశః దాతం స్వానుభవం యశ్చ క్షేత్రజ్ఞ సతకథ్యతే. తమిళనాడులోని తంజావూరు మండలంలో తిరుక్కన్నాపురం గొప్ప పుణ్యక్షేత్రం. నమ్మాళ్వార్, తిరుమంగై ఆళ్వార్, కులశేఖర పెరుమాళ్, పెరియాళ్వార్, ఆండాళ్దేవి ఈ క్షేత్ర మహాత్యాన్ని కొనియాడారు. పెరియాళ్వార్ వారి ఎనిమిదవ శతకం అంతా ఆ క్షేత్ర మహిమ వర్ణనమే. విష్ణు సహస్రనామ ప్రబంధంలో వ్యాస భగవానుడు పరాశర భట్టరు వారు దీనిని శ్రీకృష్ణ క్షేత్రముగా అభివర్ణించారు. ఈ కథ ఇంతటితో కంచికి వెళ్ళదు. అస్మద్గురువరేణ్యులు, పితృపాదులు, అహోబలమఠ పీఠాధిపతులు పీఠాధిపతులు నలభై మూడవ జీయర్ వారి పూర్వాశ్రమ సహోదరిని వివాహమాడారు. వారు ఉభయులు ఒకసారి ఆ క్షేత్రానికి కలిసి వెళ్ళారు. అప్పుడు మా మేనమామ గారికి ఆ తిరుక్కన్నపురం చేరగానే తను నిత్యపూజ చేసుకునే కృష్ణ విగ్రహం మర్చిపోయినట్లు గుర్తు వచ్చింది. అప్పుడు ఆయన దగ్గర సాలగ్రామం మాత్రమే ఉంది. అయితే ఆయన బావగారు మా గురుదేవుల దగ్గర ఒక మనోజ్ఞ కృష్ణ విగ్రహం ఉండడం చూచినారు కదా, ఆ విగ్రహానికే ఆ శ్రీకృష్ణ తీర్థక్షేత్రంలో తిరువారాధన చేశారు. ఈ విషయం నాకు మా తండ్రి గారు క్షేత్రజ్ఞ పద వివరణ సందర్భంగా సాయించారు. ప్రియ భగవద్బంధువులారా, మీకు ఇల్లు కట్టుకోవడానికి కానీ కర్మాగారం నెలకొల్పేందుకు కానీ సముచిత స్థలం కావాలంటే ఓం క్షేత్రజ్ఞాయ నమః అని జపించండి. మీకు మంచి క్షేత్రం లభిస్తుంది. ఆ శ్రీయప్పతి అవ్యాజ కరుణ వలన మంచి పరిసరాలు, అభ్యుదయ పరంపరాభివృద్ధి, మంచి నీరు, మంచి గాలి అన్నీ ఆ స్థలంలో మీకు సమకూరగలవు. ఓం క్షేత్రజ్ఞాయ నమః అని జపిస్తూ శౌరిరాజ పెరుమాళ్లును, విభీషణ ఆళ్వారును, శ్రీరంగనాథుని స్మరించుకుందాం. జై శ్రీమన్నారాయణ. అద్భుతమైన కథ. ఎంత అదృష్టవంతులండి ఆ విభీషణుడు. స్వామిని ప్రత్యక్షంగా ఈ యుగంలో కూడా చూసినటువంటి ధన్య జీవి.
మరి ఒక చిన్న నీతి కథ చెప్పుకుని ముగిస్తానండి. ఇది పరమ పూజ్యులు శ్రీ విద్యాప్రకాశానంద స్వామి వారి పరమార్థ కథల్లోని ఒక కథ. ఒకానొక గ్రామమందు బంగారు ఆభరణములు తయారు చేయు స్వర్ణకారుడు ఒకడుండేవాడు. తన వృత్తి అంత మహా కౌశలం కలవాడు. కనుకనే చుట్టుపక్కల గల వారందరూ కూడా వారికి ఏ ఆభరణం కావలసి వచ్చినను అతని యొద్దకే వచ్చి చేయించుకొని పోచుండేవారు. ఆభరణ నిర్మాణ కుశలత్వము వలన అతనికి ఆ పరిశ్రమలో గొప్ప ఖ్యాతి లభించినది. ఒకసారి అతడు తన బుద్ధి కుశలతను ఉపయోగించి ఒక అపురూపమైన ముక్కుపడకను బంగారుతో నిర్మించాను. కొన్ని నెలలు తదేక దృష్టితో అతడు దాని యొక్క రూపురేఖలను గూర్చి పదే పదే చింతన చేసి అంతవరకును ఎక్కడా లేని రూపలావణ్యమును ఆ ఆభరణమునకు తెచ్చిపెట్టాను. స్వర్ణకారుని తీక్ష్ణ బుద్ధి అంతయు ఆ నవ్య భూషణమునందు చక్కగా ప్రతి ప్రతిబింబించి దానికొక విలక్షణత్వమును చేకూర్చినది. తత్ఫలితముగా జనులు తండోపతండముగా దానిని వీక్షించుటకై రావడం మొదలెట్టారు. ముఖ్యముగా స్త్రీలు సుదూర ప్రాంతముల నుండి బండ్లు కట్టుకుని వచ్చి ఆ ముక్కుపుడక యొక్క సౌందర్యమును కనుల పండుగగా వీక్షించి పరమానంద భరితులైతూ ఉండిరి. ఆహా, ఎట్టి అపూర్వ సౌందర్యము, ఎట్టి అద్భుత నిర్మాణ పటిమ! ఇంతవరకును మన జీవితమునందు ఇట్టి ఆభరణ నిర్మాణ దక్షతను ఎచ్చటను గాంచి ఉండలేదే. ఆ స్వర్ణకారుడు ఎంతటి అనుభవశీలియో, అతని పుణ్యమా అనుచు ఈ దినము నేత్రోత్సవముగా ఒక అపురూప ఆభరణము దర్శించు అదృష్టం మాకు లభించినదని, జన్మధన్యమైనదని ఈ ప్రకారముగా జనులు తమ అదృష్టమును కొనియాడుతూ ఉండిరి. సువర్ణకారుడు నిర్మించిన ఆ ఆభాష ఆ ఆభరణ కారణముగా ఆ గ్రామమునకే గొప్ప ఖ్యాతి లభించినది. ఈ కారణముగా ఆ గ్రామస్తులందరూ ఒకనాడు సమావేశమై ఏ వ్యక్తి వలన తమ గ్రామమునకింత ప్రతిష్ట కలిగినదో అటువంటి ఆ మహనీయమూర్తిని సన్మానించుటకు సత్కరించుటకు ఏకగ్రీవంగా తీర్మానించుకున్నది. ఆ తీర్మానం అనుసరించి వారందరూ నడుము కట్టుకుని చందాలు వసూలు చేసి ఒకానొక శుభదినమున బ్రహ్మాండమైన రథమును పుష్ పుష్పమాలలతో తోరణములతో రంగు కాగితములతో బాగుగా అలంకరించి మేళ తాళములతో భజన బృందములతో స్వర్ణకారుని గృహమును చెంతకు వచ్చేసిరి. రథమును బయట నిలిపి సన్మాన సంఘ కార్యదర్శి గారు సన్మాన సంఘ సభ్యులతో లోనికెగి స్వర్ణకారునితో ఇట్లనిరి: మహాశయ, తమరు గొప్ప కళాకుశలురు. ఆభరణ నిర్మాణమందు తమకు తమరే సాటి. తమ యొక్క భూషణ నిర్మాణ కౌశల మహిమచే మన గ్రామమునకు మహత్తర కీర్తి లభించినది.
సుదూర ప్రాంతములందరి జనులందరూ కూడా మన గ్రామమును స్మరించుచున్నారు. ఇంతటి కీర్తి ప్రతిష్టలకు మన గ్రామంనకు నిత్య స్మరణీయముగా నడుచుటకు కారణం భూతులైన తమకు ఈ గ్రామం తరపున మేము ఘనముగా సత్కరింపదలచి ఒక మహారథమును అలంకరించి తెచ్చినాము. తమరు దయచేసి దాని యందు కూర్చున్నచో మేము మిమ్మల్ని భక్తి పురస్సరముగా ఊరేగించి మా కర్తవ్యను కర్తవ్యమును విద్యుక్త ధర్మమును నెరవేర్చుకుందుము. కాబట్టి దయ ఉంచి త్వరితముగా వచ్చి రథముపై ఆసీనులు కండు అని ఎంతో వినయముగా ఆ కార్యదర్శి కోరగా, కార్యదర్శి గారి ఆ వాక్యములను వినుటతోడనే స్వర్ణకారుడు పకపక నవ్వసాగెను. ఎందులకు అతను నవ్వెనో ఎవరికినీ అర్థము కాలేదు. కొన్ని క్షణములు గడిచిన వెనుక సన్మాన సంఘ కార్యదర్శి గారు, మహాశయ, తమరీ సమయమున నవ్వుటకు కారణమేమి అని అడుగగా స్వర్ణకారుడు స్వర్ణకారుడు ప్రక ఈ ప్రకారముగా పలికెను. ఓ ఈ పెద్దలారా, ముక్కు పుడకను తయారు చేసిన నన్ను ఊరేగించుట కంటే ముక్కును తయారు చేసిన దేవుని ఊరేగించిన ఎంత బాగుండును. ముక్కు పుడకను ఆధారము ముక్కులేనిచో ముక్కు పుడక నిలుచునా? సామాన్యమైన ఒక చిన్న ముక్కు పుడకను తయారు చేసిన నన్నే ఇంత గౌరవింపదలుచుకున్నచో దానికి ఆధారమై మానవునకు ఎంతో ముఖ్యమై ప్రాణాధారమై అతని మనుగడకే ఆలవాలమైనటువంటి ముక్కును తయారు చేసిన సాక్షాత్ ఆ పరమాత్మను ఎంత గౌరవించలను? ఇంత మాత్రపు ఊహ మీకు కలగలేదే అని తలంచి నాకు నవ్వు వచ్చినది. కాబట్టి ఓ గ్రామ పెద్దలారా, దేవుని పటమును ఆ రథముపై పెట్టి భక్తితో ఊరేగించుడు అని హితవు చెప్పాను. స్వర్ణకారుని ఆ మహత్తర బోధన విని కార్యక కార్యకర్తలందరూ అట్లే కావించి పరితృప్తిని బడిసిరి. ఈ కథలోని నీతి ఎంత గొప్పగా ఉందండి. పరమాత్మ యొక్క శక్తి అనంతమై అనంతమైనది. దానియందు మానవుని శక్తి బహు అల్పము. మానవుడు ఎంత ఘనకార్యము సాధించినను అది గొప్ప అని తలంచక దానిచే అహంభావను అహంభావమును పొందక అది ఎంతయు భగవత్ కృపా కటాక్ష సంజనితమేయని భావించి నిగర్వముతో మెలగుచు భగవానుని ఎడల భక్తి శ్రద్ధలను ఇతోధికముగా అభివృద్ధి పరుచుకున్న వలను అని ఈ కథ యొక్క నీతి. చాలా ఎంత గొప్పగా చిన్న చిన్న కథల రూపంలో మనకి ఈ నీతిని అందించారండి పరమ పూజ్య విద్యాప్రకాశానంద స్వాముల వారు. ధన్యోస్మి. మరి ఉంటానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.